అందరికీ నమస్కారం. చెట్టుబడికి స్వాగతం. ఓం నమో భగవతే వాసుదేవాయ. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీమష్టాదశాధ్యాయినీం అంబత్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. గీతాశ్లోకములన్ పఠించమనుచున్ గీతాశ్లోకములన్ పఠించుమనుచున్ గీతార్థ విద్యాకనశ్రీతత్వంబును నేర్వుమంచు బహుధా చిద్రూపియై నన్ను సచ్చేతస్కున్ పునరించినారు పరమాశీర్వాదమందించి ఏ రీతిన్ మిమ్మును తించ శక్యమగునో శ్రీయాలిషా సద్గురు. అందరికీ మరోమారు నమస్కారం. భగవద్గీత అనేది ఒక మతానికి చెందినటువంటి గ్రంథంగా లేదా ఒక సంస్కృత శ్లోకాలతో కూడినటువంటి గ్రంథంగా మనం భావిస్తూ ఉంటాం. భగవద్గీతను మనం ఎక్కడ వింటామంటే సామాన్యంగా దేవాలయాల్లో వింటాం. నేటి కాలంలో ఎలా అయ్యిందంటే పరిస్థితి, అది ఎవరైనా చనిపోయినటువంటి సందర్భంలో ప్లే చేసేటువంటి ఒక గ్రంథంగా మారిపోయినటువంటి కాలంలో మనం ఉన్నాం. ఎవరైనా మరణిస్తే అక్కడ జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ అనేటువంటి శ్లోకాలను మనం వింటూ ఉంటాం. ఏదైనా సందులో ఏదైనా వీధిలో మనకు భగవద్గీత వినిపిస్తుంది అంటే అటువైపు వెళ్ళకూడదు, అక్కడ ఎవరైనా మరణించారేమో అనేటువంటి సందేహానికి గురవుతూ అటువైపు వెళ్లకుండా మనం ఉంటాం. కానీ భగవద్గీత అనేటువంటిది ఎవరో మరణించినప్పుడు ప్లే చేసుకునేటువంటి ఒక గ్రంథం కాదు. భగవద్గీత కేవలం సంస్కృత శ్లోకాలతో నిండి మన ఎవరికి అర్థం కానటువంటి విషయాలను తెలిపే గ్రంథం కాదు. మనం ఎలా జీవించాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి, మనం ఏ విధంగా మెలగాలి అనే విషయాల్ని మనకు ఎంతో చక్కగా తెలియజేసేటువంటి అద్భుతమైనటువంటి గ్రంథం. సనాతన భారతీయ ధర్మ తత్వ సిద్ధాంతాలను తనలో నిబిడీకృతం చేసుకున్నటువంటి గ్రంథం భగవద్గీత. ద్వాపరయుగం చివరిలో కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడు వ్యామోహానికి గురై యుద్ధం చేయను అని చెప్పినటువంటి సందర్భంగా కృష్ణ పరమాత్మ అర్జునుడికి కర్తవ్యోపదేశాన్ని తన యొక్క ఈశ్వర వాణితో చేసినటువంటి అద్భుతమైన గ్రంథరాజమే భగవద్గీత. ఈ భగవద్గీత మహాభారతం, వ్యాస విరచితమైనటువంటి మహాభారతంలో భీష్మ పర్వంలో మనకు కనిపిస్తుంది. మహాభారతంలో 18 పర్వాలు ఉన్నాయి. అందులో భీష్మ పర్వంలో భగవద్గీత ఉంటుంది. భగవద్గీత 18 అధ్యాయాల కలయిక. 18 అధ్యాయాలు భగవద్గీతలో ఉన్నాయి. ఇందులో మొత్తం 700 శ్లోకాలు మనకు కనిపిస్తాయి. కొన్ని పుస్తకాల్లో అయితే 701 శ్లోకాలు ఉంటాయి. అది ఎక్కడ భేదం ఈ విధంగా ఉంది అంటే, 13వ అధ్యాయం మొట్టమొదటి శ్లోకం అర్జునుడి ప్రశ్న అదనంగా ఉన్నటువంటి గ్రంథంలో 701 శ్లోకాలు ఉంటాయి. ఎక్కడైతే అర్జునుడి ప్రశ్న ఉండదో అక్కడ 700 శ్లోకాలు మాత్రమే మనకు కనిపిస్తాయి. సరే, భగవద్గీత మనకి ఏం తెలియజేస్తుంది అని మనం ప్రశ్నించుకుంటే, భగవద్గీత మన జీవితం ఎలా ఉండాలి అనే విషయాన్ని మనకు తెలియజేస్తుంది. ఇది మొట్టమొదటి విషయం. భగవద్గీతలో వేదాంత తత్వం యొక్క సంపూర్ణ సారాంశం మనకు కనిపిస్తుంది. అందుకనే గీతా మహాత్మ్యంలో చెప్తారు, భగవద్గీత ఎలాంటిది అంటే ఉపనిషత్తులు అనేటువంటి ఆవు నుండి పితకబడినటువంటి పాలు, వాటి యొక్క సారం ఏదైతే ఉందో అదే భగవద్గీత. మరి మనకి ఆ గోవుల నుండి ఆ పాలుని స్వీకరించి అందించేటువంటి గోపాలకుడే కృష్ణ పరమాత్మ. ఆ పాలుని స్వీకరించేటువంటి దూడ అర్జునుడుగా అక్కడ ఉపమానం చెబుతూ ఒక శ్లోకంలో చెప్తారు. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థోవత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్ అని. ఆ విధంగా ఉపనిషత్తులన్నింటి యొక్క సారాంశాన్ని ఎంతో అలతి అలతి పదాలతోటి మన జీవితాన్ని సంస్కరింపజేసుకునేటువంటి విధంగా మనకు అందించేటువంటి గ్రంథం భగవద్గీత. అది భగవద్గీత యొక్క మహిమ. దీన్ని మనం కేవలం పూజాగతికి మాత్రమే పరిమితం చేసుకున్నట్లయితే మనం అద్భుతమైన జీవితాన్ని విడిచిపెట్టుకున్నట్లు అవుతుంది. భగవద్గీత తెలియజేసేటువంటి విషయాల్లో ప్రధానమైనటువంటిది ఆచరణ. రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలో స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణాలు చెప్తారు. స్థితప్రజ్ఞుడంటే ఎవరు, స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణాలు ఏంటి, ఈ విషయాలను మనకు తెలియజేస్తారు. అలాగే మూడో అధ్యాయం కర్మయోగంలో మనం ఏ విధంగా కర్మను ఆచరించాలి మొదలైనటువంటి విషయాలను చెప్తారు. అలాగే 12వ అధ్యాయంలో భక్తి యోగంలో నిజమైనటువంటి అసలైనటువంటి భక్తి అంటే ఏంటి, నిజమైన భక్తుడు ఎవరుగా చెప్పబడతారు అనే విషయాన్ని చెప్తారు. 13వ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో క్షేత్రజ్ఞుడి యొక్క లక్షణాలు చెప్తూ అక్కడ కూడా మన యొక్క ఆచరణ ఏ విధంగా ఉండాలో తెలియజేస్తారు. ఇక 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం. గుణత్రయ విభాగ యోగంలో కూడా గుణాతీతుడి యొక్క లక్షణాలు తెలియజేస్తూ మన ప్రవర్తన ఎలా ఉండాలి, మనం గుణాతీత స్థితిని ఎలా పొందాలి అనే విషయాన్ని తెలియజేస్తారు. అలాగే 16వ అధ్యాయం దైవాసుర సంపద్ విభాగ యోగం. మనకి సంపద అంటే మనం కేవలం మనకున్నటువంటి భూములో లేదా మనకున్న ఆస్తిపాస్తులు, మన దగ్గర ఉన్నటువంటి బంగారం, ధనం మొదలైనదిగా మనం భావిస్తాం. అది సంపదే. కానీ మనలో విద్య అనేటువంటి సంపద ఉంటుంది, మనలో ఉన్నటువంటి గుణాలు అనేటువంటి సంపద కూడా ఉంటుంది. మనలో మంచి మంచి గుణాలు ఉంటే అది దైవీ సంపదగా చెప్పబడుతుంది. మనలో ఉన్నటువంటి చెడు గుణాలన్నీ కూడా ఆసుర సంపదగా చెప్పబడుతుంది. కాబట్టి దైవ సంపద ఏంటి, ఆసుర సంపద ఏంటి, మనలో ఎటువంటి గుణాలను మనం కలిగి ఉండాలి, ఎటువంటి గుణాలను మనం విడిచిపెట్టాలి అని తెలియజేస్తూ దైవాసుర సంపద్ విభాగ యోగంలో ఆయా విషయాలన్నీ కూడా కృష్ణ పరమాత్మ మనకు తెలియజేశారు. దైవ సంపదను మనం పెంచుకోవాలి, ఆసుర సంపదను మనలో నిర్మూలించుకోవాలి. అలాగే 17వ అధ్యాయంలో శ్రద్ధాత్రయ విభాగ యోగంలో 3 రకాలైనటువంటి యజ్ఞాలు ఏమిటి, 3 రకాలైనటువంటి తపస్సులు ఏంటి, 3 రకాలైనటువంటి దానాలు ఏ విధంగా ఉంటాయి, 3 రకాల ఆహార పదార్థాలు ఏంటి, ఈ విధంగా చెప్తూ సాత్వికము, రాజసికము, తామసికమైనటువంటి విషయాలను విశ్లేషించారు చాలా చక్కగా. అవి కూడా మన ప్రవర్తన ఎలా ఉండాలో మనకి తెలియజేస్తూ ఉంటాయి. అలాగే 18వ అధ్యాయం తీసుకున్నట్లయితే 18వ అధ్యాయం పేరు మోక్ష సన్యాస యోగం. ఇందులో కూడా ధృతి గురించి, సుఖం గురించి, కర్త గురించి, కర్మ గురించి, జ్ఞానం గురించి, జ్ఞేయ పదార్థం గురించి ఈ విధంగా అన్ని విషయాలను తెలియజేస్తూ ఇక్కడ కూడా చివరికి చెప్పేది ఒకటే విషయం ఏంటంటే మన నిజ జీవన విధానంలో, మన దైనందిన జీవితంలో మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా మెలగాలి, ఏ విధంగా మనం ఉండాలి అనే విషయాన్ని తెలియజేస్తారు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేటువంటి విషయం ఏంటంటే భగవద్గీత అనేది ఆచరణ వేదాంత గ్రంథం. ఇది కేవలం మనకు తెలియనటువంటి పదాలను ఏదో తీసుకువచ్చి చెప్పేటువంటిది కాదు. మనం ఎలా ఆచరించాలో మనకు తెలియజేస్తూ ఉంది.
ఇంత తత్వాన్ని మనకు కృష్ణ పరమాత్మ అందించి చివరికి ఏం చెప్తారంటే, ఇవన్నీ కూడా తత్వజ్ఞాన రహస్యాలు, వీటిని మీరు గ్రహించండి, ఆచరించండి. అర్జునుడికి అదే విషయాన్ని చెప్తారు. ఇతితే జ్ఞానమాఖ్యాతం గుహ్యాత్ గుహ్యతరం మయా విమృశ్యైతదశేషేణ యథేచ్ఛసి తథా కురు అని. ఇప్పటి వరకు నేను 2వ అధ్యాయంలో 11వ శ్లోకం అశోచ్యానన్వశోచస్త్వం దగ్గర నుండి మొదలుపెట్టి 18వ అధ్యాయం 63వ శ్లోకం ఇతితే జ్ఞానమాఖ్యాతం వరకు నేను చెప్పినటువంటి జ్ఞానం అంతా కూడా ఎంతో రహస్యాతి రహస్యమైనటువంటిది, ఎంతో నిగూఢమైనటువంటిది. దీన్ని అంతటినీ కూడా నేను నీకు అందించాను. నువ్వేం చేయాలి అర్జున అంటే, ఇప్పటి వరకు నేను తెలియజేసిన దాన్ని మొత్తాన్ని కూడా విమర్శించుకో, ఆలోచించు, నీ మనస్సులో అది సరైనదా కాదా అని విచారించు. భగవంతుడు నీకు మంచి గొప్ప శక్తిని అందించాడు. మానవుడికి మేధాశక్తి, బుద్ధి రూపంలో గొప్ప శక్తి ఉంది. ఏది మంచి ఏది చెడు అనే విచక్షణ తెలుస్తుంది. కాబట్టి ఓ అర్జున, విమృశ్య, నువ్వు దాన్ని విమర్శించుకో, ఆలోచించు, విశ్లేషించుకో, ఏది మంచి ఏది చెడు అనే దాన్ని విచారించు, నువ్వు భావంలో మంచి భావాన్ని నెలకొల్పుకో. యథేచ్ఛసి తథాకురు. చివరికి నీ ఇష్టం, నేను చెప్పవలసిన దాన్ని నేను అందించాను, నీ ఇష్టం వచ్చినట్లుగా నువ్వు ఆచరించు. అంటే దీని యొక్క అర్థం ఏంటి అంటే, మనకి పెద్దలు, మన యొక్క పూర్వీకులు అందరూ కూడా మనకి ఎంతో నీతి జ్ఞాన భాండాగారాన్ని అందించారు. అదంతా మనకు తెలుస్తూనే ఉంటుంది. అయినా కానీ మనం దాన్ని ఆ ప్రకారంగా మనం ఆచరించం. అక్కడ కారణం ఏంటి అంటే మన మనస్సు ఒప్పుకోదు. కాబట్టి మన మనస్సును ఒప్పించాలి అన్నట్లయితే ఎల్లప్పుడూ మనం దైవ చింతనతోటి గొప్ప సద్భావాన్ని మన మనస్సులో నెలకొల్పుకుంటూ ఇటువంటి ఆధ్యాత్మిక జ్ఞాన ప్రేరణను మనలో మనం ఎల్లప్పుడూ కలిగించుకోవాలి. దానికి ఒకటే ఉపాయం సాధన. ఆ సాధన మనం చేసినట్లయితే మన యొక్క దైనందిన ఆచరణం ఎంతో చక్కగా ఉంటుంది. మన యొక్క అంతర్గతమైనటువంటి ఆధ్యాత్మిక శక్తిని మనం తెలుసుకోగలుగుతాం, జన్మ సార్థకత వైపు నడవగలుగుతాం. అటువంటి క్రమాన్ని మనకు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అందించారు. కాబట్టి భగవద్గీత అనేది కేవలం పూజాగతికి మాత్రమే పరిమితమైంది కాదు, కేవలం ఎవరైనా మరణించినప్పుడు వినేటువంటి ఒక పాట లాంటిది కాదు, లేదా ఎవరో ప్రవచనాలు చెప్తారు వారికి ప్రవచనం చెప్పుకోవడానికి ఉండేటువంటి వస్తువు కూడా కాదు. మనం ప్రతిరోజు ప్రతి లిప్త ప్రతి క్షణం ఆచరించేటువంటి విధానాన్ని భగవద్గీత మన ముందు ఉంచుతుంది. కాబట్టి ఆ విధంగా మనమంతా కూడా భగవద్గీత అందించినటువంటి ఆచరణాత్మకమైనటువంటి తత్వాన్ని మన దైనందిన జీవితంలో అన్వయించుకుంటూ, మన మనస్సులో గీతా తత్వాన్ని ఎల్లప్పుడూ నిలుపుకుంటూ, ప్రతిరోజు గీతా శ్లోకాల్ని చదువుకుంటూ, ఆ విధమైనటువంటి తాత్విక జీవితాన్ని గడపడానికి ప్రయత్నిద్దాం.